ఎందుకు ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యాడు? ఈ ప్రశ్నే కదా ఇంట్రెస్టింగ్. పోయిన సంవత్సరం చనిపోయిన శరణ్య.
సార్, నేను అప్లై చేసి రెండు నెలలు అవుతుంది. ఎవరు ఫోన్ కూడా చేయలేదు సార్.
ఓ, అప్లికేషన్ ఇచ్చావా?
ఇచ్చాను సార్.
పేరేంటి?
శరణ్య.
శరణ్య. గుర్రపుసారి నువ్వు ఎలా నేర్చుకున్నావు?
మా దగ్గర గుర్రాలు ఉండేవి సార్. అప్పుడే స్వారీ చేయడం నేర్చుకున్నాను.
ఓ, మీది రాజవంశమా?
అదేం కాదు సార్, మా నాన్న గుర్ర బగ్గి ఉండేది, అందుకే చిన్నప్పుడే హార్స్ రైడింగ్ నేర్చుకున్నాను సార్. అంతకంటే ఏం లేదు సార్.
ఏం లేదు, మీకే సొంతంగా గుర్రాలుండేవని అన్నావు కదా. ఒకవేళ మీ పూర్వీకులది రాజవంశం ఏమో అనుకున్నాను.
అలాంటిదేం లేదు సార్.
సరే సరే. అవును, పేరేమని చెప్పావు?
శరణ్య సార్.
శరణ్య ఇందులో లేదే.
గణపతి సార్, నేను బయలుదేరచ్చా?
వెయిట్ చేయి, నేను వస్తాను.
Okay sir.
ఈ లిస్ట్లో నీ పేరు లేదమ్మా.
సార్.
రైడర్స్ లిస్ట్లో పేర్లని డీసీ గారే ఫైనల్ చేస్తున్నారు. నేను ఈరోజు నీ ఫామ్ ఆయన టేబుల్ మీద పెడతాను.
సార్.
నువ్వు రెండు రోజులు ఆగి మళ్ళీ నన్ను వచ్చుకలు.
సరే సార్.
Rejected files. Sir,
క్యా కర్ రహా ఇధర్?
రైడర్స్ లిస్ట్ కోసం వెతుకుతున్నాను సార్.
నేను ఆల్రెడీ షార్ట్ లిస్ట్ చేశాను కదా,
అవును సార్, శరణ్య అని ఒక అమ్మాయి రైడర్గా జాయిన్ అవుతానని రిక్వెస్ట్ చేస్తుంది సార్.
నిన్ను రైడ్ చేయడానికా?
సార్, మన హార్స్ యూనిట్లో సార్.
అప్లై చేయమని చెప్పు.
సార్, ఆ అమ్మాయి రెండు నెలల క్రితమే అప్లై చేసింది సార్.
అవునా?
సార్, ఇది అమ్మాయి ఫామ్ సార్.
అందులో ఇంకో రెండు ఉంటాయి, అవి కూడా ఇవ్వు.
సార్
ఇవన్నీ రిజెక్టెడ్ అప్లికేషన్స్. నేను ఇంతకు ముందే రిజెక్ట్ చేశాను.
సార్ ఆ అమ్మాయి మంచి రైడర్ సార్.
నువ్వే తనని రైడ్ చెప్పు.
Sorry sir.
Sir, sir, hot ride sir. Sir, hot ride sir. అన్నా మీరన్నారండి అన్నా.
మహిళా కానిస్టేబుల్ శరణ్య తన తోటి కానిస్టేబుల్స్ తో కలిసి వైజాగ్ భీమిలి బీచ్ లో చేసిన గుర్రపు స్వారీ సోషల్ మీడియాలో వైరల్ అయి ట్రెండింగ్ లిస్ట్ లో టాప్ పొజిషన్ లో ఉంది. తన డ్యూటీని నెగ్లెక్ట్ చేసి పోలీస్ యూనిఫామ్ లో జాయ్ రైడ్ చేయటాన్ని నెటిజన్లు తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఇలాంటి చర్యలు పోలీస్ డిపార్ట్మెంట్ మీద గౌరవాన్ని పోగొడతాయని పలువురు అభిప్రాయపడుతున్నారు.
సార్.
నువ్వేనా శరణ్య?
అవును సార్.
డిసిప్లిన్ లేదా? యూనిఫామ్ వేసుకుని బీచ్లో హార్స్ రైడ్ చేస్తున్నావు. సర్కస్లో జాయిన్ అనుకుంటున్నావా లేక పోలీస్ ఫోర్స్లో జాయిన్ అనుకుంటున్నావా?
లేదు సార్, నాకు హార్స్ రైడింగ్ వచ్చు. నాకు రైడర్గా జాయిన్ అవ్వాలనుందని సార్ కూడా తెలుసు.
ఓ, అందుకే జనాల ముందు నీ స్కిల్స్ ప్రదర్శించావు.
లేదు సార్, నాకు తెలుసు కాబట్టి రైడ్ చేశాను.
నోర్ముయ్యమ్మా, ప్రతిదానికి ఎదురు సమాధానం చెప్తున్నావు. Sorry sir.
అయితే నువ్వు ఇక్కడే జాయిన్ అవ్వాలనుకుంటున్నావు, అవునా?
అవును సార్.
ఏ మెయింటెనెన్స్లో పెట్టవయ్యా.
సార్
ఆరు నెలల పాటు గుర్రపు పేడెత్తించు. ఈ ఆరు నెలలు నీ డ్యూటీ పేడెత్తడమే. రైడర్ అనే ఆలోచనే నీ బుర్రలోకి రాకూడదు. ఓయ్, ఒక గుర్రం మదం ఎక్కిందన్నావుగా,
సార్
వీలు చూసుకుని దాని మదం ఒణగదొక్కించు. ఏ లేకజా.
సార్ చూడమ్మా, నేను చెప్పే వరకు ఈ గుర్రాల సంరక్షణ నీ బాధ్యత. వాటికి స్నానం చేయించాలి, ఫీడింగ్ చేయాలి, పేడెత్తాలి, అర్థమైందా?
సార్, నేను రైడర్నే కదా, నేనెందుకు గుర్రాలను స్వారీ చేయకూడదు?
చూడమ్మా, వాంటెడ్ గాని డీసీ గారు మూడు పేర్లు రిజెక్ట్ చేసేశారు. ఈ మూడు పేర్లకి ఉన్న ఒకే ఒక్క పోలిక వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికెట్సే. ఆయన నీ సర్టిఫికెట్ని చూసిన మరుక్షణమే ఏదేమైనా సరే నిన్ను గుర్రపు సారీ చేయనివ్వకూడదని నిర్ణయించుకున్నారమ్మా. ఒకటి ఆయనైనా మారాలి, లేదా గుర్రాలను సారీ చేయాలని నీ కోరికైనా చంపుకోవాలి. జాగ్రత్తమ్మా, పో పోయి పేడది పోమ్మా.
ఎందుకే నీకు ఇదంతా?
గుర్రాలకి నాకు ఒక విడదీయలేని అనుబంధం ఉంది. ఆ రోజు గుర్రాన్ని చూసినప్పుడు నాకు మా నాన్న గుర్తొచ్చాడు, అందుకే రైడ్ చేశాను.
సరే వదిలే, ఓ రెండెళ్ళాగి మళ్ళీ వెళ్ళి ఆ డీసీతో మాట్లాడు చూడు. కోపం తగ్గిన తర్వాత మనసు మారుతుంది శరణ్య.
ఎందుకు మాట్లాడాలి? నేను మాట్లాడను.
కొట్టునంటేనా? నీకు హార్స్ రైడింగ్ వచ్చినంత మాత్రాన నిన్ను మౌంటెడ్ పోలీస్ స్క్వాడ్లోకి తీసుకోవాలా?
ఏ ఎందుకు తీసుకోరు? తీసుకోవడానికి ఏ అర్హత ఉండాలి? ఆ డీసీ నా క్యాస్ట్ సర్టిఫికేట్ చూసి నన్ను రిజెక్ట్ చేశాడంట, ఇన్స్పెక్టర్ గారు చెప్పారు.
మా నాన్న పోలీస్ అయినప్పటికీ ఇలాంటివి ఉన్నాయి. డిపార్ట్మెంట్లో పనులెలా అవుతాయో నీకు తెలీదా? ఏదో కొత్త అన్నట్టు మాట్లాడుతున్నావు.
డిపార్ట్మెంట్ ఏంటో ఈ డిపార్ట్మెంట్.
సరే ఏం మాట్లాడుకో, డీసీ గారు వస్తుంది చూడు, అది వెళ్ళిపోయాక మాట్లాడుకుందాం.
సంకరజాతి కుక్క గుర్రపేడ ఎత్తుకోవే అంటే సరితో సున్నేవాలి నీయే. చెప్పిన పని చేయవా?
చెయ్యను, చెయ్యను నేను, చెయ్యను నేను.
చేయవా? చెప్పిన పని చేయవా?
ఏం చేస్తావు, ఏం చేస్తావు?
సాలి నన్నే కొడతావా?
గుర్రపేడెత్తడం పాకి పనేం కాదురా, కానీ నేను అదే చేయాలని నువ్వు అంటే చెయ్యననే చెప్తాను రా.
మాటలతో చెప్తే నువ్వెందుకు వింటావే? నీకు అర్థమయ్యేలా చెప్తా. మీ పెళ్లిళ్ళలో ఊరేగింపు గుర్రాలు కావాలి కదా? కావాలి కదా? కావాలి కదా? కావాలి కదా? కావాలి కదా? నీ జాతిలో మగవాళ్ళను కూడా గుర్రపు స్వారీ చేయను మనం. ఆడదాని నువ్వు గుర్రపు స్వారీ చేస్తావా? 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 చేస్తావా?
తర్వాత ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. అలా అని వాళ్ళు ఆ కేసు క్లోజ్ చేశారు. కానీ ఆ అమ్మాయికి చేసిన ద్రోహం దేవకుమార్ రూపంలో వెంటాడింది. కానీ దేవకుమార్ని పట్టేసుకున్నారు. సంతకాలు పెట్టించుకుని వదిలేసి ఉండేవాళ్ళు. కానీ ఆ న్యూస్ ప్రెస్లో లీక్ అవడం వలన డీసీ బాగా టెన్షన్ అయిపోయాడు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్టివిస్టులు ఇప్పటి వరకు మూడు వందల డెబ్బై రెండు మంది చనిపోయారు. దేవకుమార్ కూడా ఆ యాక్టివిస్టుల లిస్టులో చేరినట్టే. అతనికి ఏ విషయం తెలియకపోయినా సరే.
సార్, అతన్ని మనం కాపాడాలి సార్. అతను ఇక్కడే ఉంటే కాపాడడం కష్టం సార్.
కోర్టులో సర్టిఫికేట్, రెసిడెన్స్ మొత్తం డీటెయిల్స్ని సబ్మిట్ చేద్దాం. ఇది పుటప్ కేసు అని ఆర్గ్యూ చేద్దాం.
లేదు సార్, అదంత ఈజీ కాదు సార్. వాళ్ళు అతన్ని స్టేషన్లో కాకుండా బయట ఉంచారు కదా అన్అఫీషియల్గా.
అవును.
మనం అదే పని చేద్దాం సార్. నా వల్లే కదా సార్ దొరికిపోయాడు. నేనే కాపాడుతాను సార్. ఫోన్ ఒకసారి ఇవ్వండి సార్. రే అరవింద్, నేనేరా మాట్లాడుతుంది.
నమస్తే సార్, నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నా, మీరే చేశారు. ఎలా ఉన్నారు సార్?
నే బానే ఉన్నానురా. నువ్వు నాకు చిన్న హెల్ప్ చేయాలి.
చెప్పండి సార్. ఇంటి దగ్గర డబ్బులు ఏమైనా ఇచ్చిరమ్మంటారా?
కాదు అరవింద్, నేను చెప్పే జాగ్రత్తగా విను.
చెప్పండి సార్.
కేసు నంబర్ ముప్పై ఏడు అబ్లిక్ రెండు వేల పంతొమ్మిది ఫైల్.
సార్ తీస్తున్నా సార్. Sir thirty seven oblique two thousand nineteen దొరికింది సార్.
దాడి జరిగిన కేసు కరెక్టా?
అవును సార్. మహేంద్ర ఫ్యామిలీ డిస్ప్యూట్ గొడవల్లో కుటుంబ సభ్యుల మీద దాడి జరిగింది.
అందులో గుర్తు తెలియని ఇద్దరు దుండగులు దాడిలో పాల్గొన్నారనుందా?
అవును సార్, అలానే ఉంది.
దానికి బదులుగా నేను చెప్పేది జాగ్రత్తగా విని కేసులో ఇంక్లూడ్ చేయి.
సార్ ఏమంటున్నారు సార్? ఏం జరిగింది? అంతా ఓకేనా?
నేను ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాను. నా మీద నమ్మకం ఉంటే చెప్పించేయి. నమ్మకం ఉందా?
సార్ ఉంది సార్.
చెప్పండి సార్.
తాడేపల్లిగూడెం దగ్గర పడాల గ్రామానికి చెందిన బంగారాజు కొడుకు యాకోబు, వయసు నలభై తొమ్మిది. అతను తోడబుట్టిన తమ్ముడు దేవకుమార్ రాత్రంతా మద్యం సేవించి మరుసటి రోజు ఇరవై ఏడవ తేదీ అనకాపల్లిలో ఉన్న బర్మా కాలనీలో దాడికి పాల్పడ్డారు. ఈ డీటెయిల్స్ అన్ని ఆ కేసులో ఇంక్లూడ్ చేయి. ఈ రాత్రికి ఒక కారు తీసుకుని అగనంపూడి టోల్గేట్ దగ్గరికి రా. దేవకుమార్ అని ఒక అబ్బాయిని అక్కడికి పంపిస్తా. వాడిని నేరుగా తీసుకెళ్లి ఇన్స్పెక్టర్ గారిని కలిసి కోర్టులో సరెండర్ చేయి. రేపు వాడు ఖచ్చితంగా రిమాండ్లో ఉండాలిరా. నేను నిన్నే నమ్ముకున్నాను.
సరే సార్, మీరు చెప్పింది వింటుంటే కొంచెం పెద్ద విషయం అని భయమేస్తుంది సార్.
రే భయపడొద్దురా, నమ్మి చెయ్యి, మంచి కోసమేరా.
సార్ చేస్తాను సార్, చెప్పండి సార్.
నువ్వు పని చేయి, స్టేషన్లో చెప్పి ఒక కారు తీసుకుని అక్కడికి వచ్చి టోల్గేట్ దగ్గరికి.
సరే సార్.
రాజా అని ఒక అబ్బాయి వాడిని తీసుకుని అక్కడికి వస్తాడు, సరేనా?
సరే సార్, సరే.
రే జాగ్రత్తరా.
ఓకే సార్, నేను వచ్చేస్తాను.
ఎందుకే అనవసరంగా ఇలాంటి ప్లాన్లు వేస్తున్నావు? నీకు ఒకటి చెప్పనా, నువ్వు అనవసరంగా పెద్ద రిస్క్ చేస్తున్నావు.
నేను గెస్ చేస్తుంది కరెక్ట్ అయితే వాళ్ళ అబ్బాయిని చంపాలనుకుంటున్నారు. వాడు రేపే తప్పించుకోవాలి. మాణిక్యమే వాడిని కోర్టుకు తీసుకుపోయేది. నేను కాపాడుతాను సార్, వాడిని కాపాడుతాను. వస్తాను సార్.
కోర్టు డ్యూటీ పడింది, వెళ్ళండి.
బండి లేదు సార్.
పర్లేదు, జీప్లో పోండి.
ఏంట్రా?
సార్ ఇప్పుడే అన్నవరం దాటాను సార్.
అలాగా?
డేయ్, నీకు రంగరాజుకి ఏదో లింక్ ఉందని అందరికీ తెలుసురా. సార్కి మర్యాదగా అన్నీ చెప్పే.
సార్, నా పని నేను చేసుకుంటున్నాను. మీతో గొడవలు పెట్టుకున్నా, లింకులు పెట్టుకున్నా నా జీవితాన్ని పాడు చేసుకోలేను. నన్ను వదిలేయండి సార్. నేను మిమ్మల్ని రంగరాజు సార్ని వేరువేరుగా చూడను. నా వరకు పోలీసులు అంతా ఒకటే. సరే సార్, నాకు చాలా పనులు ఉన్నాయి, వెళ్తాను.
సార్, రంగరాజ్కి కోర్టు డ్యూటీ అసైన్ చేశాను సార్.
ఠీక్.
వెళ్దామా? మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి లెడ్జెట్ తీసుకుని వస్తాను. లోపల కూర్చోండి.